వచ్చి ఐదేళ్ళైందన్న మాటే కానీ మా అమ్మాయిదంతా ఇండియన్ పద్ధతే రావారు హలో ఈ ఇంట్లోనే ఉండాలా రేపు మెమోరియల్ ఈవెంట్ కి చుట్టుపక్కల అందరూ వస్తున్నారు కదా సో ఐ నీడ్ దీస్ గ్రోసరీస్ మంచిగా కనపడే వాళ్ళందరూ మంచోళ్ళు కాదరా ఫర్ ఎగ్జాంపుల్ నేను చాలా మంచి కనిపిస్తా కానీ మంచివాడినా నిన్ను నువ్వు మంచోడు అనుకోవడమే చాలా పెద్ద తప్పురా నేను ఇమోషనల్ గా మాట్లాడుతున్నప్పుడు సీరియస్ గా ఎమోషన్ అన్నా అదేరా నేను చెప్పేది ఇప్పుడు ఒక అమ్మాయి కనపడితేనే నన్ను నేను చూసుకోలేను పిల్లల్ని ఎలా చూసుకుంటా ఇట్స్ ఎమోషన్ ఇప్పుడు మందులో సోడా కలుపుకోవచ్చు లేదా వాటర్ కలుపుకోవచ్చు లేకపోతే జ్యూస్ నీలాంటి నికృష్టడు కలుపుకుంటాడు కానీ పాలు లాంటి వాడు మందు లాంటి లేను కలవలేవు పాలు మందు కలవలేవు నేను వాడి చూసుకోలే ఇంకా పడుకోలేదా కామన్ సెన్స్ లేదా ఏ టైంకి అడిగాను ఏ టైం వచ్చా నువ్వు నా కోసం వెయిట్ చేయకర్లా కనీసం టైం డోర్స్ ఐ విల్ ఓపెన్ మై ఓన్ డోర్స్ గ్రోసరీ అంటే తాగేసి వచ్చాం నీ వల్ల కాదంటే నాకు చెప్పేయచ్చు కదా నేనే వెళ్ళేదాన్ని వినిపించట్లేదా గాడ్ హౌ మై మై టు గెట్ నిన్ను నమ్మాను కదా నా తప్పే ఏం చేస్తున్నావు బాబా నన్ను ఫోన్ లో మాట్లాడుతుంది మరి ఫోన్ లేదు షో హెడ్ ఫోన్ హెడ్ ఫోన్స్ కూడా లేవు

బావా అసలు ఈ ఈవెంట్ దేని గురించి మనకు తెలిసిన వాళ్ళందరూ జరిగిపోయిన విషయాన్ని మర్చిపోమని పదే పదే చేసే ప్రోగ్రామ్ ఆ పక్కింటి వాళ్ళు రాలేదేంటి వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు టెన్ డేస్ బ్యాకే వెళ్ళాడు దీని గురించి కాదు అది వేరే ఈవెంట్ పెళ్ళి ఇంట్లో వాళ్ళు కూతురు పెళ్లి పెట్టుకున్నారు రాకూడదంట వాళ్ళ ఇంట్లో పెళ్ళని మీకెలా తెలుసు మీకు బాగా ఆ క్లాస్ నట్టుంది పదం తిందో అనురాగ్ అండ్ శాంతి సచ్ ఎ బ్యూటిఫుల్ కపుల్ మేడ్ ఫార్ ఈచ్ అదర్ అంటే ఇదేనేమో చివరికి చావు కూడా విడిదే లేకపోయింది కానీ అలాంటి వాళ్ళకి ఇలా జరగడం అనురాగ్ ఐ మిస్ యూ మాన్ విక్రమ్ అండ్ సుభద్ర రైట్ అండ్ జోసెఫ్ అనురాగ్స్ బిజినెస్ పార్ట్నర్ ఈ రోజుల్లో కూడా మీలాంటి ఫ్రెండ్స్ ఉన్నారంటే చాలా ఆనందంగా ఉంది చూడ్డానికి కూడా చాలా బాగుంది యాక్చువల్లీ రెస్టారెంట్ బిజినెస్ గురించి మీతో కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి దిస్ ఇస్ నాట్ ద టైమ్ ఇన్ ప్లేస్ ఫ్రీ అయ్యాక ఒకసారి రెస్టారెంట్కి రండి చాలా మాట్లాడాలి రెస్పాన్సిబిలిటీస్ గురించి నీతో కొంచెం మాట్లాడతా అది మాట్లాడదామని నేను వచ్చా ఏదో కదరా మాట్లాడు తనే ఏదో మాట్లాడతాన మాట్లాడి మీరు చెప్పండి నా వర్క్ టైమింగ్స్ నైన్ టు సిక్స్ మరి నీది నేను చాలా బిజీ మార్నింగ్ సిక్స్ కి లభిస్తాను తర్వాత వన్ లీటర్ తాగుతాను వాటర్ హెల్త్ షార్ట్ నైన్ కి న్యూస్ పేపర్ చదువుతాం అంటే ఎవరు ఎవరు నేసారో పాలిటిక్స్ జనరల్ నాలెడ్జ్ ఏం చేశారో తెలుసుకోవాలి కదా దెన్ స్టార్ట్స్ మై వర్క్ తర్వాత యాజ్ యూజువల్ మీటింగ్స్ ఐ పుష్ మై వర్క్ ఎవ్రీడే లైఫ్ ఈజ్ జర్నీ ఇట్స్ నాట్ అ డెస్టినేషన్ ఏడుపు వేసుకుని ఒకే చోట కూర్చొని ఉండకూడదు వెళ్ళిపోతూ ఉండాలరా పోయింది బాబుని పొద్దున చూసుకునే బాధ్యత నిధి సాయంత్రం నేను చూసుకుంటాను ముందు నాకు ఎక్కువైందా యాటిట్యూడ్ దీనికి ఎక్కువైందా ఇంతకు మించి మాట్లాడామంటే నేను కూడా వెళ్ళిపోందా పిల్లల్ని పెంచుకోవాలంటే ఇంత ప్లానింగ్ కావాలా చిన్నప్పటి నుంచి నన్ను నేను ఎంత బాగా పెంచుకోలేదు లో మళ్ళీ ఏమన్నా చేంజ్ వచ్చిందా అలాంటిది ఏమన్నా ఉంటే రేపు పొద్దున మాట్లాడుకుందాం ఆల్రెడీ పొద్దునే అయింది పొద్దునే అయిందా బ్రేక్ఫాస్ట్ చేయలేదు కృషికి కావాల్సిన అక్కడ పెట్టాను అవి మాత్రమే పెట్టు చెప్పావా చెప్పేది ఏది పడితే అది పెట్టుకో నేను మొత్తం ప్రిపేర్ చేసి పెట్టాను అది మాత్రమే పెట్టు బాయ్ బాయ్ పిల్లాడి గురించి మరి ఎక్కువ కంగారు పడుతున్నాం డోంట్ వరి నా వరి పిల్లాడి గురించి కాదు నీ గురించే నువ్వేం టెన్షన్ పడుకో మన అబ్బాయిలు ఈ అమ్మాయిలు చాలా కొమ్ మన ఇద్దరం కలిసి అది తప్పని ప్రూవ్ చేద్దాం ఈ బొమ్మతో ఆడుకో ఆకలి ఫుడ్ ఉంది పెట్టుకుని తిను నిద్ర వస్తే ఎక్కడ కావాలంటే అక్కడ పొడుకో ఫ్రీ బర్డ్స్ లా బతకాలరా మనం కదా మళ్ళీ ఈవినింగ్ ఇంటికెళ్ళేది బాబుని చూసుకుంటాడా బా చూసుకుంటాడు డోంట్ వరీ ఆయన మేనేజర్ నేను చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కొత్త ప్రాజెక్ట్ ఇనానా నేను క్రికెట్ ఇట్స్ అన్ ఎమోషన్ ఎస్పెషలీ విత్ డిస్ గెలిచినా తాగేవాళ్ళం ఓడిపోయినా తాగేవాళ్ళం అసలు తాగే ఏమైంది ఏమైందిరా ఎందుకు ఏడుస్తున్నారా ఎందుకు ఏడుస్తు ఎందుకు ఏడుస్తు డి బాబు బయ్ అయ్యో అయ్యో పాపం పసివాడంటా